అభిషేక ఆరాధన అరగంట పాటు అభిషేక ఆరాధనకు ప్రేమపూర్వక ఆహ్వానం. చాలామంది సమయం లేక అరగంట సేపునే చూడడానికి ఇష్టపడతారు తప్ప గంట అంటే ఉండలేకపోతున్నారు. సరే, ఈ సమయంలో పాస్టర్ గారి యొక్క రెవరెండ్ శాంతి కిలాడ గారి యొక్క ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రార్థన చేయండి.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, నీకు వేలాది వందనాలు ప్రభా. నీకే స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. మా స్తుతులకు పాత్రుడు యేసయ్యా, నీకు వందనాలు ప్రభా.
అక్షరం తప్పున నాకు
యేసయ్యా, ఈ అభిషేక ఆరాధనలో ప్రభా, దేవా తండ్రి, ఈ లైవ్ ప్రోగ్రాం విషయంలోనైనా ప్రభా, అనేక మందికి నైనా ప్రభా తండ్రి, మేము ప్రార్థన చేస్తుండగా ప్రభా, ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున ప్రభా తండ్రి, అయ్యా తండ్రి, మా ఆరాధన ఏకీభవించినట్లు దేవా తండ్రి, మీరు నైనా ప్రభా మీ అనుమతిని కోరుకుంటున్నాను యేసయ్య.
మీ ఆరాధనలో సంధించుకుందాం.
నైనా ప్రతి ఒక్కరి మీద, ఇదిగో నా కుటుంబం మీద, మా మీద నీ రక్తాన్ని, నీ పరిశుద్ధమైన రక్తాన్ని, నీ విలువైన రక్తాన్ని ఏసు నామమున నైనా ప్రభ ఈ రాత్రికాల సమయమున ప్రోచించుకుంటున్నాం అయ్యా తండ్రి. వినగలే చెవులు, గ్రహించే మనసు ప్రతి ఒక్కరికి నైనా ప్రభ తండ్రి నైనా దయచేయమని అడుగుతూ ఈ ప్రార్థనంతా మీరే నడిపించమని, మీరే నాయన ప్రభ మాతో మాట్లాడమని ఏసు నామమున బ్రతిమాలడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. Praise lord auditor గారు, ప్రైజ్ లార్డ్. సరే, పాట కన్నుల వెంబడి కన్నీళ్ళు రాని ఒక పాట పాడుకుందాం. మాతో ఏకీభవించండి సార్. నా కనుల వెంబడి కన్నీరు రానీయక,
వెంబడి కన్నీరు రానీయక,
నా ముఖములో దుఃఖమే ఉండనీయక,
నా ముఖములో చిరునవ్వుతో నింపిన యేసయ్యా,
చిరునవ్వుతో యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. నా కనుల వెంబడి కన్నీరు రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, అవమాన ఆశీర్వాదములా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి, అవమానాలను ఆశీర్వాదములా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి, నేను వేసే ప్రతి అడుగులో నీవే నా దీపమై, నేను వేసే ప్రతి అడుగులో నీవే నా దీపమై, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. నా కనుల వెంబడి కన్నీరు రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన ఆరాధన.